ఈ పుస్తకం గురించి యాక్చువల్గా మాట్లాడటానికి నేను సాహసం చేయడం లేదు. ఒక కారణమేమో అందులో ఉన్న వాళ్ళందరూ దాదాపు నాకు టీచర్స్. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు వాళ్ళు యూనివర్సిటీలలో కానీ లేకపోతే బయట బహిరంగ సభల్లో కానీ ఉపన్యాసాలు ఇస్తూ ఉంటే వింటూ పెరిగిన వాడిని. ఇంకో కారణం ఏంటంటే ఆ పుస్తకం కూడా నాకు అందలేదు, నా ఫోన్ పోయింది ఒక రెండు మూడు రోజుల నుంచి. కాబట్టి నేను ఎక్కువ దా వాటి గురించి మాట్లాడి జస్ట్ నిన్ననే ఒకసారి అట్లా గ్లాన్స్ చేశాను. అయితే ఒకటే ఒక అర్హత ఏంటంటే విద్యా పరిరక్షణ ఉద్యమంలో దాదాపు గత నలభై సంవత్సరాలని చెప్పుకోవచ్చు. అయితే నలభై సంవత్స నలభై సంవత్సరాలని చెప్పినప్పుడు ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది, నలభై సంవత్సరాలు అంటున్నారు, ఏం చేయగలిగారని చాలామంది అప్పుడప్పుడు అంటున్నారు. అందులో పనిచేసిన కొంత అనుభవం, సారుతో ఉన్న పరిచయం, దాని ఆధారంగా చేసుకొని ఒక రెండు మూడు విషయాలు పంచుకుందామని నేను మీ ముందుకు వచ్చాను. యాక్చువల్గా సార్ గురించి మాట్లాడడం కూడా ఒక సాహసమే, అయినా కూడా పాలమూరు అధ్యయన వేదిక అడిగింది కాబట్టి, రాఘవాచారి గారు అడిగింది కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే నేను రాను అని ధైర్యం చేయలేక కొన్ని విషయాలు చెప్పడం అనేది జరుగుతుంది. మొదటగా సార్కు సంబంధించి నేను వరంగల్లో బిఏ చేశానప్పుడు ఆ కాలంలో అక్కడ ఒక రెండు మూడు పేర్లు ఎప్పటికీ వినబడేది. ఇది అక్కడ సభలు ఉన్నాయి, సమావేశాలు ఉన్నాయి. వరవరరావు సార్, బాలగోపాల్ సార్, తర్వాత హరగోపాల్ సార్, వీళ్ళ సభలు రెగ్యులర్గా అప్పుడు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, నైన్టీన్ ఎయిటీస్లో రాడికల్ మూమెంట్ ఒక ఆల్మోస్ట్ ఒక higher stage of that moment. అప్పుడు మేము కాలేజీలలో ఉండి ఏ ప్రోగ్రాం అయినా కూడా, గద్దర్ ప్రోగ్రాం అంటే కాలేజీల నుంచి వందలాది మంది నడుచుకుంటూ, కిలోమీటర్లు నడుచుకుంటూ ఊర్లకు కూడా వెళ్ళేవాళ్ళం.
ఆ టైంలో సారు ఉపన్యాసాలు కూడా వినడం అనేది జరిగింది. అప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఆ టైము ఆ స్పేస్లో ఒక రకంగా సారు కూడా అక్కడ పనిచేయడం, పీజీ సెంటర్లో అక్కడ పనిచేయడం, ఆ తర్వాత ఇటు ఎమర్జెన్సీ, తర్వాత దానిలో అక్కడ ఉన్న నిర్బంధం, ఇవన్నీ ఉండడం వలన కూడా సారు మొట్టమొదట అట్రాక్ట్ అయింది. నేనేదో ఒక టీచర్ అనో, of course is a teacher, is a teacher of teachers. ఎందుకంటే నేను కళ్ళ ముందే చూస్తూ ఉన్నాను రకరకాల సభలలో, కానీ ఒక ఉపన్యాసకుడిగాను చూడటం లేదు నేను. Is a an intellectual activist. అందుకోసమే ఆయన రచనలు కూడా ఏదో కూర్చొని ఒక టేబుల్ వేసుకొని అట్లా రాసిన రచనలు కూడా కాదు, చాలా సందర్భాలలో ప్రయాణాలు చేస్తూ రాయడం, విమానాలలో పోతూ రాయడం అనేది సార్ కూడా అక్కడక్కడ మెన్షన్ చేస్తూ ఉన్నాడు. అంటే ఒక పౌర హక్కుల ఉద్యమం కార్యకర్తగా పౌర హక్కుల ఉద్యమం అనేది అట్రాక్ట్ చేయడం అనేది అప్పుడు అక్కడ జరిగింది. అంటే ఆయన ప్రజాస్వామిక ఆలోచనలు కానీ ఆచరణ కానీ ఆయా స్థలాలను బట్టి ఆయా కాలాలను బట్టి అలా మార్పు చెందుతూ వచ్చింది. మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు, నేను అప్పుడు యాక్చువల్గా పైడిపల్లి అనే గ్రామానికి సభ జరుగుతుందంటే మేము వెళ్ళాం. వెళ్తున్నప్పుడు మా ఫ్రెండ్స్ మాట్లాడుకున్నప్పుడు అందరి గురించి మాట్లాడుకునే వాళ్ళం. అట్లనే హరగోపాల్ సార్ గురించి కూడా మాట్లాడినప్పుడు సార్కు పిహెచ్డి స్టూడెంట్ సాంబయ్య అనే ఉండేవాడు. ఆయనది యాక్చువల్గా మా ఊరికి దగ్గర వాళ్ళ ఊరు కూడా. ఆ ఊరు నుంచి కూడా నా క్లాస్మేట్ ఉండడము, తర్వాత ఆ ఊర్లో కూడా మాకు బంధువులు ఉండడం వలన సారు ఒకసారి సాంబయ్య అనేది of course very poverty stricken family, Dalit family, Madiga కుటుంబం నుంచి వచ్చాడు. అయితే మేము పోతూ ఉంటా అంటే ఒక చర్చ చర్చ జరిగింది. సారు నాగారం పోయిండట, అక్కడ సాంబయ్య వాళ్ళ ఇంటికి పోయిండట. ఆ ఇంటికి పోయినప్పుడు వాళ్ళ ఫాదర్కి ఏం లేక గొంగడి ఉంటే గొంగడేసి కూర్చోండి సార్ అన్నాడు. తర్వాత ఏమన్నా ఇక ఆయన ఆయన తప్పన ఏమన్నా సార్కి ఏదన్నా తినిపిద్దామని అంటే ఏం లేదు, ఒక గ్లాస్ పాలు ఉంటే ఇవ్వండి, ఇంకేం అవసరం లేదు అంటే ముందు నుంచే పేదలు అంటే పర్టికులర్గా దళిత్ ఫ్యామిలీస్ అంటే ఒక ఎక్స్ట్రా ఒక లవ్ అండ్ అఫెక్షన్ అనేది ఉన్నదనటానికి ఈ సంఘటన చెప్తున్నా. అప్పుడు మాకు ఎవరో తెలియదు, హరగోపాల్ సార్ ఎవరో తెలియదు, అసలు వీళ్ళు ఎవరో తెలియదు నాకు అప్పుడు. మామూలుగా పేర్లు వింటే వా వినేవాళ్ళం. కాబట్టి అటువంటి పరిస్థితులలో ఒక ఆచరణకి అప్పటి నుంచిగా ఆయన ఉద్యమాలలో పాల్గొనడం, ఉద్యమాలతో అసోసియేట్ అవ్వడం, ఇక ఎప్పుడు కూడా వెనక్కు పోయింది లేదు. ఎందుకంటే చాలామంది చాలా మంది నేను కూడా చూశాను, అప్పట్లో చాలా యాక్టివ్గా ఉన్న వాళ్ళు ఆ తర్వాత కాలంలో ఎవరు ఉండలేకపోయారు. ఆ తర్వాత ఇంకొక అనుభవం ఏంటంటే, సెంట్రల్ యూనివర్సిటీకి నేను నేను కూడా ఫ్యాకల్టీగా వచ్చినప్పుడు ఇక్కడ జరిగిన కొన్ని సంఘటనలు నాకు గుర్తుండిపోయినాయి. ఎందుకంటే ఇక్కడ నేను వచ్చిన తర్వాతనే ఒక రకంగా విద్యా పరిరక్షణ కమిటీ ఉండడము, సార్ను రెగ్యులర్గా కలవడం ఇది జరుగు జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు ఆ యూనివర్సిటీ ఒక ఎలీట్ యూనివర్సిటీ. నేను కూడా అక్కడ చదువుకున్నప్పుడు అక్కడ వాతావరణం ఎట్లుండేదంటే మాట్లాడమే ఒక ప్రాబ్లంగా ఉండేది. అట్ అటువంటప్పుడు నేను మళ్ళీ ఫ్యాకల్టీ అయి వెళ్ళినప్పుడు అక్కడ విద్యార్థులలో ఒక రెండు మూడు పేర్లే వినిపించేది. అంటే విద్యార్థులకు చాలా దగ్గరగా ఉన్న టీచర్లు ఎవరు అని చెప్పుకుంటూ వచ్చినప్పుడు D N R sir, professor D Narasimha Reddy, of course నా P H D supervisor sir, Haragopal sir, తర్వాత రామకృష్ణ సార్ అని ఉండేవాడు. వీళ్ళ పేర్లు వినబడేది. విద్యార్థులలో ఏదన్నా ఉంటే మనము సమస్యలు అక్కడ మనం చెప్పుకోవచ్చు, అక్కడ చెప్పుకుంటే మనకు ఒక రకమైన సలహాలు ఇస్తారు, మనకు సమస్యలు పరిష్కరిస్తారు. అంటే స్టూడెంట్స్కు అంత క్లోజ్గా ఉన్న ఆ టీచర్సు పేర్లు నాకు అప్పుడప్పుడు వినబడేది. అంతేకాకుండా ఈ ముగ్గురు రావడం వలన ప్రత్యేకంగా అక్కడ రిజర్వేషన్లు అమలు అయ్యేది కాదు. దానికి పెద్ద పోరాటమే చేయవలసి వచ్చింది. యాక్చువల్గా నేను ఫ్యాకల్టీగా అయినప్పుడే నేను నాలుగో అనే మొత్తం ఒక మూడు వందల మంది టీచర్లు ఉంటే రిజర్వేషన్లు వచ్చిన వాళ్ళు నాలుగో, నేనే నాలుగో వ్యక్తి, ఐదో వ్యక్తి. అటువంటి పరిస్థితులలో హరగోపాల్ సారు వీళ్ళు ఉండడం వలన అడ్మిషన్స్లో అడ్మిషన్స్లో రిజర్వేషన్లు అమలు చేయాలి, ఇది రాజ్యాంగం ఇచ్చిన హక్కు అని అంతవరకు అక్కడ అడిగిన వాళ్ళే లేరు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఎవరు వస్తే వాళ్ళు వాళ్ళే మెరిట్, ఇక్కడ మళ్ళీ రిజర్వేషన్ ఏంది, ఆ రిజర్వేషన్లలో కూడా మెరిట్ మెరిట్ వాళ్ళు ఉన్నారా లేదా అని. యాక్చువల్గా ఏంటంటే మెరిట్ అని కాదు, మెరిట్ పేరు మీద మిగతా వాళ్ళని ఎలిమినేట్ చేసేవాళ్ళు అక్కడ. అటువంటి పరిస్థితులలో అక్కడ అప్పుడు నాకు గుర్తుండేది పిఎస్ఎఫ్ అని ఉండేది, ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ ఫెడరేషన్ అని.
ఆ ప్రోగ్రెసివ్ స్టూడెంట్స్ ఫెడరేషన్లోనే చాలా యాక్టివ్గా ఉన్న వీరస్వామి మీకు తెలిసి ఎన్కౌంటర్ అయ్యాడు. అప్పుడు ఆ పిఎస్ఎఫ్ ఉండడం వలన కూడా, ఆ పిఎస్ఎఫ్కు ఒక అడ్వైజర్గా ఉండడం వలన మొత్తం అక్కడ స్టూడెంట్స్ కాంపోజిషనే మారిపోయింది. ఒకప్పుడు అది ఒక ఎలీట్గా, ఎలీట్ ఇంగ్లీష్ స్పీకింగ్, తెలుగు ఎవరన్నా మాట్లాడితే వీళ్ళెవరు అని చూసే ఒక పరిస్థితి నుంచి అది చేంజ్ అయిపోయి ఒక స్టూడెంట్స్ కాంపోజిషన్, పూర్ సెక్షన్స్ రావడము, దళితులు రావడము అనేది అక్కడ జరిగింది. అంటే కాంపోజిషన్ మొత్తం మారిపోయింది. ఆ తర్వాత అఫ్ కోర్స్ అక్కడ పిఎస్ఎఫ్, పిఎస్ఎఫ్ తర్వాత అంబేద్కర్ స్టూడెంట్స్ అసోసియేషన్ రావడం, వా అవి వచ్చిన తర్వాత ఇక ఫ్యాకల్టీలో కూడా ఇక ఫ్యాకల్టీలో కూడా రిజర్వేషన్ అమలు కావాలని అంటే ఏమైందంటే బాలగోపాల్ సార్ అనేవాడు, ఇవన్నీ బ్రాహ్మణ అగ్రహారాలు, all central institutions in India ఇవన్నీ బ్రాహ్మణ అగ్రహారాలుగా ఉన్నాయని అక్కడ. అందుకోసమే ఈ చేంజ్ అనేది సెంట్రల్ యూనివర్సిటీలో ఎయిటీ నైంటీస్ నుంచి చాలా మొదలైంది. మొదలై అక్కడ స్టూ స్టూడెంట్స్ అక్కడ కాంపోజిషను మారడం, ఆ తర్వాత అక్కడ సారు యాక్చువల్గా పబ్లిక్ ఇంటలెక్చువల్ ఎవరైతే ఉన్నారో దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎవరున్నా కూడా తీసుకొచ్చి అక్కడ లెక్చర్లు ఇప్పించేవాడు. హ్యూమన్ రైట్స్ డిపార్ట్మెంట్ తరఫున, పొలిటికల్ సైన్స్ డిపార్ట్మెంట్ తరఫున. నాకు పర్సనల్గా పెద్ద పెద్ద వాళ్ళు అంతకుముందు ఇంతకు ఇందులో రాసిన వాళ్ళందరూ ఎవరు తెలియదు నాకు, అంటే పర్సనల్ పరిచయమే లేదు. కానీ నేను యూనివర్సిటీకి పోయిన తర్వాత దాదాపు అందరితో ఒక వ్యక్తిగత పరిచయం అనేది, యాక్చువల్గా శంకరన్ సార్ అనేది ఏదో పేరు వినేవాళ్ళం అప్పుడప్పుడు, సరే వరవరరావు సార్ అంటే కలవలేదు కానీ తెల ఎప్పటికి పేరు వినడం. కానీ అక్కడికి పోయిన తర్వాతనే అటు సివిల్ రైట్స్లో ఉన్న బాలగోపాల్ సార్ కానీ, లేకుంటే శేషయ్య గారు కానీ, లేకుంటే ఇంకా చాలామంది నేను అక్కడికి పోయిన తర్వాతనే నాకు కొంత యాక్చువల్గా ఏంటంటే యూనివర్సిటీ యూనివర్సిటీ ఒక రకంగా డెమోక్రటైజ్ అయిపోయింది. అంటే ఒక ఫ్యాకల్టీగా నాకు చాలామంది తెలియడం, యాక్చువల్గా నేను ఫస్ట్ టైం శంకరన్ సార్ను చూడడం, శంకరన్ సార్ని అక్కడ చూడడం, తర్వాత మిగతా వాళ్ళందరూ అసలు అక్కడికి రాని వాళ్ళే లేరు. అక్కడికి కళ్యాణ్ రావు గారు వచ్చారు, వరవరరావు సార్ అయితే అప్పుడు యాక్చువల్గా పనిచేసేవాడు అక్కడ కొద్ది రోజులు. ఇట్లా వీళ్ళందరినీ తీసుకురావడం వల్ల అరుంధతి రాయ్ వచ్చినప్పుడు మా వైస్ ఛాన్సలరే ఫోన్ చేసి నేను మీ మీటింగ్కి వస్తాను అంటే ఒక టాప్ లెవెల్ పబ్లిక్ ఇంటలెక్చువల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ యూనివర్సిటీకి తీసుకొచ్చి ఆ యూనివర్సిటీలో ఉన్న ఒక ఫ్యాకల్టీ, ఫ్యాకల్టీ అదే వెరీ కన్జర్వేటివ్ ఫ్యాకల్టీ సెంట్రల్ యూనివర్సిటీలలో. అసలు వాళ్ళకు అప్పుడప్పుడు ఏంటంటే అసలు సోషల్ సైన్స్ ఎందుకు ఉండాలని కూడా వాదించేవాళ్ళు.
సో పొలిటికల్ సైన్స్ కూడా ఉండాలనా, ఇక్కడ ఎకనామిక్స్ ఉండాలనా, లేకపోతే సోషియాలజీ ఉండాలనా, అంటే సామాజిక శాస్త్రాలు అనేటి చదువే కాదు అనే రీతిలో వాళ్ళు అక్కడ మాట్లాడేవాళ్ళు. అటువంటి వాళ్ళకి ఈవెను ఎకడమిక్ కౌన్సిళ్ళల్లో కూడా, ఎకడమిక్ కౌన్సిల్, ఎగ్జిక్యూటివ్ కౌన్సిళ్ళల్లో కూడా వీళ్ళు మెంబర్స్గా ఉండి రకరకాల విషయాల మీద మాట్లాడినప్పుడు వాళ్ళు నేర్చుకొని, అరే సామాజిక శాస్త్రాలంటే ఇంత అది ఉంటుందా, ఇది ఇంత డిఫికల్టా. సార్ ఒక ఎగ్జాంపుల్ కూడా ఇచ్చేవాడు. మీరు ఫిజిక్స్, మరి ఫిజిక్స్ ఉన్నప్పుడు అది కాకతీయ యూనివర్సిటీ నుంచి ఎగ్జాంపుల్ ఇస్తూ, ఈ ఫ్యాను తిరుగుతుందా ఎట్లా తిరుగుతుంది అనేది ఒక ఫిజిషియన్ వచ్చి చెప్పొచ్చు, లేకపోతే ఒక టెక్నీషియన్ వచ్చి చెప్పొచ్చు. కానీ రేపు ఏం జరుగుతుంది సమాజంలో అనేది అంత ఈజీగా చెప్పలేము. అంటే సామాజిక శాస్త్రాలు అంత ప్రధానమైనవి అని ఒక రకంగా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం అనేది ఆయన పర్సనల్గా చేయడమే కాకుండా ఇటువంటి పబ్లిక్ ఇంటలెక్చువల్స్ను తీసుకొచ్చి అక్కడ మాట్లాడించడం వలన అక్కడ అసలు యూనివర్సిటీ ఒక రకంగా బయట సమాజంలో ఎలాగో సార్ చేస్తూనే ఉన్నాడు ప్రజా సంఘాలను, కానీ యూనివర్సిటీ కూడా ఒక డెమోక్రటైజ్ అనేది ఒక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఇక రెండవది ఏంటంటే, మా విద్యా పరిరక్షణ కమిటీ అక్కడికి వచ్చినప్పుడు అప్పుడే మండల్ కమిషన్ వచ్చింది. మండల్ కమిషన్ వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఏంటంటే ఒక గ్రామం లాగా సెంట్రల్ యూనివర్సిటీ డివైడ్ అయిపోయింది. మొత్తం ఆధిపత్య కులాల విద్యార్థులందరూ ఒకవైపు, తర్వాత దళితులు కొంతమంది లెఫ్ట్ ఓరియంటేషన్ ఉన్న వాళ్ళు ఇంకొక వైపు, ఒక గ్రామం లెక్క మొత్తం డివైడ్ అయిపోయింది. ఆ డివైడ్ అయినప్పుడు ఏం చేయాలి అనేది మాకు ఒక విద్యా పరిరక్షణ కమిటీగా ఒక పెద్ద ప్రశ్న వచ్చింది. విద్యార్థులు ఏమో డివైడ్ అయిపోయింది, విద్యార్థులే కాదు టీచర్లు కూడా డివైడ్ అయిపోతున్నారు. టీచర్లు కూడా రిజర్వేషన్ అయ్యి, రిజర్వేషన్లు ఎందుకే, రిజర్వేషన్ల వలన మొత్తం దేశం నాశనం అవుతుందని మొత్తం మెజారిటీ ఫ్యాకల్టీ ఆర్గ్యూ చేసినప్పుడు ఏం చేద్దాము, ఎట్లను వీళ్ళను ఒక దగ్గరికి తీసుకురావాలి అని అనుకున్నప్పుడు ఒక సెమినార్ కండక్ట్ చేశాం. అక్కడ మండల్ కమిషన్ మీద రిజర్వేషన్స్ మీద ఒక సెమినార్ కండక్ట్ చేశాం. ఆ సెమినార్కు సార్ ఎలాగూ విద్యా పరిరక్షణ కమిటీ ప్రధాన కార్యదర్శి కాబట్టి ఎలాగూ కంపల్సరీ ఉండాలే ఉన్నారు. తర్వాత అప్పుడు విఎస్ ప్రసాద్ గారు వచ్చారు, అట్లాగే ఇంకా వేరే వక్తలు కూడా వచ్చారు. నేనేమనుకున్నానంటే ఆ మీటింగ్ అయితే ఇక జరగదనుకున్నాను. మీటింగు ఎవరు అంటే ఎంత ఎమోషన్స్ ఉన్నాయంటే అసలు ఈ కే అరుపులు కేకలేసి మీటింగులు జరగకుండా చేస్తారేమో అనే ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఈ సెమినార్ ఏం జరుగుతుందని అక్కడ వెయిట్ చేస్తున్నప్పుడు ఒక ఇరవై నిమిషాల తర్వాత అందరూ వచ్చారు. యాంటీ రిజర్వేషన్, ప్రో రిజర్వేషన్ మొత్తం మంది వచ్చి కూర్చున్నారు. ఓవర్ఫ్లోయింగ్, అసలు మేము పెద్ద పిలవను కూడా పిలవలే, కానీ వాళ్ళు వచ్చిందంటే వీళ్ళు ఏం మాట్లాడతారని ఇక్కడికి వచ్చారు. వచ్చినాక ఒక ఇరవై నిమిషాల తర్వాత అంతా నిశ్శబ్దం.
నాకు ఇప్పటికీ గుర్తుంది ఆ పదం. సార్ అన్నది ఏంటంటే, ఈ మండల్ కమిషన్ వలన అప్ ఈ so called upper caste have lost psychologically and the depressed caste gained psychologically. There is nothing material that will happen. అంటే ఆ దాని ద్వారా అసలు ఉద్యోగాలను సృష్టించే ఆర్థిక వ్యవస్థే కాదు ఇది. మీరు రిజర్వేషన్ల గురించి పోట్లాడుతున్నారు ఇట్లా ఎందుకు అని ఈ ఎక్స్ప్లెనేషను, ఈ కమ్యూనికేటివ్ స్కిల్ ద్వారా మొత్తం ఆ విద్యార్థులంతా నిశ్శబ్దంగా ఆలోచించడం మొదలుపెట్టారు. యాక్చువల్గా ఒక ఒక అదని కాదు కానీ ఒక స్కిల్ ఏంటంటే, సార్కున్న స్కిల్ ఏంటంటే, మేము అప్పుడప్పుడు మాట్లాడుకునే విద్యా పరిరక్షణ కమిటీలో నిద్ర నుంచి లేపి ఇగో ఈ సెక్షన్ మీరు అడ్రస్ చేయమంటే ఏ సెక్షన్ అయినా కూడా ఒక గంట సేపు పట్టుకనే ఆపగలడు. అంటే it is a it's a rare communication skill with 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 content. అది యాక్చువల్గా దాని వలన మొత్తం విద్యార్థులే కాదు, ఒక విద్యార్థులనే చూడలేదు నేను, నా అనుభవంలో విద్యార్థులను చూశాను, కాలేజీ విద్యార్థులను చూశాను, యూనివర్సిటీ విద్యార్థులను చూశాను, తర్వాత ఈ రైతులను చూశాం. నేను కొన్ని కొన్ని మీటింగులలో ఏ మీటింగ్కు పోయినా కూడా, ఏ సమూహమైనా కూడా, అంటే ఒక అప్రెస్డ్ క్లాసెస్లో ఉండే సమాజమే కాకుండా ఈవెన్ శత్రువుతోని కూడా, మనము ఏదైతే శత్రువు అనుకుంటామో ప్రభుత్వాల దగ్గర కూడా, మంత్రుల దగ్గర కూడా ఇట్లా ఒక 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 రకమైన unusual communicative skill with life examples. అందుకోసమే అప్పుడప్పుడు ఏం ఏమనిపిస్తుందంటే సార్తో మాట్లాడినప్పుడల్లా ఆ స్కిల్ ఎటువంటిదంటే సామాజిక శాస్త్రాలలో ఉండే కొన్ని జనరల్ ప్రిన్సిపల్స్ని మాట్లాడినప్పుడు మనం ఏంటంటే ఎవరన్నా మాట్లాడితే ఎప్పుడు పోదామా అని చూస్తాం, అరే ఎవరన్నా కనిపిస్తే ఎట్లా తప్పించుకుందామని. కానీ సార్ అట్లా కాదు, ప్రతి మనిషి ఏంటి, మనిషి అంటేనే విలువ. ఆ మనిషి దగ్గర పోయి ఏమిటి ప్రాబ్లం ఏంటి, ఏం చెప్తున్నారు, ఏం ఏం అడుగుతున్నారు, సమస్యలు ఏంటి, ఇట్లా తెలుసుకోవడం. ఈ తెలుసుకోవడము అనే దాని ద్వారా అది ఎట్లా అనిపిస్తుందంటే అప్పుడప్పుడు సామాజిక శాస్త్రాలు ఒక రకంగా మాట్లాడుతున్నప్పుడు డెవలప్ అవుతున్నట్టుగా కనిపిస్తున్నాయి ఈ సమాజంలో. సమాజం గురించి చెప్తాడు, విప్లవోద్యమం గురించి చెప్తాడు, తర్వాత విద్యార్థుల గురించి చెప్తాడు. ఇలా ఈ డిస్కషన్ అనేది ఇది ఒక అరుదైన ఒక అరుదైన స్కిల్గా చెప్పదలుచుకున్నాను. ఇక ఇంకొక విషయం ఏంటంటే అక్కడ దళిత విద్యార్థులు కూడా సార్ దగ్గర చాలా పనిచేశారు. చాలామంది స్కాలర్స్ స్కాలర్స్ పనిచేయడమే కాదు, అసలు మా దగ్గర ఏంటంటే అది కూడా ఒక కాస్ట్ డివిజనే. విద్యార్థులంతా ఎస్సీ ఎస్టీ విద్యార్థులంతా ఏం చేస్తారంటే, అరే మనోళ్ళు ఎవరున్నారో చూద్దాం, అంటే ఎస్సీ ఎస్టీ ఫ్యాకల్టీ ఎవరు ఉంటే వాళ్ళ దగ్గరికి పోదాం అనే ఒక పరిస్థితిలో ఇక్కడ మాత్రం డిఎన్ఆర్ దగ్గరికి, హరగోపాల్ సార్ దగ్గరికి దళిత విద్యార్థులు యాక్సెసిబిలిటీ ఈజీగా ఉండేది. అసలు నాకు ఎప్పటికీ గుర్తుంది, ఆయన నా రూమ్కి వచ్చి కూడా చెప్పాడు. జగన్నాథ్ అనే ఒక దళిత విద్యార్థి, ఆయన ఎక్కడో అక్కడ మెదకుల్లో ఎక్కడో ఏదో ఉపన్యాసం విన్నాడట, హరగోపాల్ సార్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉంటాడు. అప్పటి నుంచి ఆయన ఏమనుకున్నాడంటే, నేను సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్ళాలి, సార్ డిపార్ట్మెంట్లోనే చేరాలి, సార్ దగ్గరనే రీసెర్చ్ చేయాలి అని. ఇది వచ్చి ఇక్కడ ఈడికొచ్చి హరగోపాల్ సార్ రూమ్ ఎక్కడ ఉందని అడుగుతున్నాడు. వచ్చి వెళ్ళి డైరెక్ట్గానే ఇంకేం లేదు, నేను మీ దగ్గరనే రీసెర్చ్ చేస్తా, లేకపోతే నేను వెళ్ళిపోతా అంటే ఒక కాన్ఫిడెన్స్ that వీళ్ళ దగ్గర సార్ కూడా ఇప్పటికీ అనేది వాళ్ళకు జీవిత అనుభవం ఎక్కువ. వాళ్ళు మాట్లాడలేకపోవచ్చు, వాళ్ళు పుస్తకాలు చదవకపోవచ్చు, వాళ్ళు పుస్తకాలను కోట్ చేయకపోవచ్చు, కానీ వాళ్ళ జీవిత అనుభవం అనేది వేరే సామాజిక వర్గాలకు ఉండదు. అందుకోసమే వాళ్ళ గనక కొంత కాన్ఫిడెన్స్ కనుక ఇచ్చేస్తే వాళ్ళు మిగతా సామాజిక వర్గాల కన్నా గొప్పగా వాళ్ళు పనిచేస్తారు, గొప్పగా ఎదుగుతారనే ఒక ఆ పర్స్పెక్టివ్, ఈ పర్స్పెక్టివ్ చాలామందికి ఉండదు. ఏ దళిత్ వాళ్ళకేముంటుంది, వాళ్ళు ఏం చదువుకున్నారా, వాళ్ళకి ఏమొచ్చు, వాళ్ళకి ఏమన్నా అర్థమవుతుందా మనం చెప్పింది, డిఫికల్ట్ కాన్సెప్ట్స్ అర్థమవుతాయా అని అనుకుంటారు. కానీ సార్ దగ్గర అది కాదు, డిఫికల్ట్ మోస్ట్ డిఫికల్ట్ కాన్సెప్ట్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఒకటైతే, వాళ్ళకి ఏంటంటే సార్ దగ్గర మేము నేర్చుకోగలం, సార్ దగ్గర ఉంటే మేము చేయగలం అనేది ఒక అది ఉంది. కొంత అప్పుడు లెఫ్ట్ దళితు వైరుధ్యాలు వచ్చినప్పటికీ అక్కడ కొన్ని జరిగినాయి, అట్లా కొంతమందిని రస్టికేట్ చేశారు, కొంత డిఫరెన్సెస్ ఉన్నప్పుడు కూడా ఆ దళిత్ సెక్షన్స్ సార్ దగ్గర కొంత ఫీల్ అవ్వడం అనేది ఒకటి జరుగుతుంది. ఇక ఒక చివరగా ఒకటి ఏంటంటే చాలా డిఫికల్ట్ కాన్సెప్ట్స్ కూడా నేను విద్యారంగంలో చూశాను. సంభాషణ ద్వారా, ఇంతకుముందు అన్నట్టు సంభాషణ ద్వారా క్లారిటీ, క్లారిటీ ఆఫ్ ఐడియాస్. ఆ క్లారిటీ ఆఫ్ ఐడియాస్ ఎట్లా తీసుకొచ్చేవాడంటే, మేము ఏదో కామన్ స్కూల్ కామన్ స్కూల్ అంటే ఏమనుకుందంటే ఏ వ్యవస్థ మారాలి, వ్యవస్థ మారిన తర్వాత అంతా వస్తుంది, ఎప్పటిదాకా మనం పోరాటం చేస్తూ ఉండాలి అంటే సింపుల్గా ఒక దగ్గరికి పోయి పంతొమ్మిది వందల ఎనభైకి ముందు ఈ దేశంలో ఉన్నది ఒక రకమైన కామన్ స్కూల్ వ్యవస్థే. అక్కడ అందరూ చదువుకున్నారు, ధనవంతులు చదువుకున్నారు, పేదలు చదువుకున్నారు, బ్రాహ్మణులు చదువుకున్నారు, దళితులు చదువుకున్నారు. సరే అందరినీ బడిలోకి తీసుకురాలేకపోయాం కానీ అంటే అంత దగ్గరగా చూపించి చెప్పడం అనేది.
ఇంకొకటి ఏంటంటే అటానమీ, అటానమీ అంటే మేము డెఫినేషన్ కోసం వెతికే వాళ్ళం. అటానమీ ఏంటి, యూనివర్సిటీ అటానమీ ఏంటి, అదేంటి ఇదేంటి అని. కానీ యూనివర్సిటీ అటానమీ అంటే ఏమిటంటే ఒకసారి శంకరన్ గారి సంభాషణ, అప్పుడు chief minister N T Rama Rao, Shankaran. N T రామారావుకి ఏమంటే ఆయనకు యూనివర్సిటీ అంటే తెలియదు, స్వయం ప్రతిపత్తి అంటే తెలియదు. ఒకరోజు శంకరన్ గారిని పిలిచి అన్నాడట, you call vice chancellor of Osmania University అని అంటే అప్పుడు శంకరన్ గారు, సార్ మనం అట్లా పిలవలేము వైస్ ఛాన్సలర్ని అంటే, ఎందుకు, నేనే కదా అపాయింట్ చేసింది ఆయన్ని, అంటే మేమే కదా అపాయింట్ చేసింది వైస్ ఛాన్సలర్, వీళ్ళని పిలవద్దని అంటానంటే శంకరన్ గారికి తెలుసు కాబట్టి, యూనివర్సిటీస్ అటానమీ అంటే ఏంటో తెలుసు కాబట్టి ఆయన ఏమన్నాడటంటే, సార్ జడ్జిలను కూడా మేమే అటె మీరే అట మీరే అపాయింట్ చేయొచ్చు, కానీ you can't call a judge to your office. అంటే వైస్ ఛాన్సలర్కు ఒక విద్యా సంస్థకు వైస్ ఛాన్సలర్ అనే పొజిషన్ కాదు అది, ఒక విశ్వవిద్యాలయానికి స్వయం ప్రతిపత్తి అని అంటే it is it is free from the market and power. ఎంత పవర్ఫుల్ వ్యక్తులైనా కూడా వైస్ ఛాన్సలర్ అలా పిలవటానికి లేదు. రెండోది ఎవడో నేను ధనవంతుణ్ణి, నా దగ్గర డబ్బులు ఉన్నాయి రమ్మంటే వచ్చేది కాదు. అంటే అటువంటి ఒక ఒక అటా ఒక అటానమీ, యూనివర్సిటీ అటానమీని కూడా అంత సులభంగా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే చాలా విషయాలలో, విద్యారంగ విషయాల్లో ఇంకోటి కూడా నేను నేను సడన్గా ఆశ్చర్యపోయేవాడిని. అసలు సమాన సమానమైన విద్య లేకుండా సమ సమాజము అసాధ్యం, మాకు అర్థమయ్యేది కాదు. కానీ అంత క్లియర్గా అంటే నిత్యం ఇంతకుముందు అన్నట్టుగా నిత్యం సమాజంతో ఒక రకంగా కాన్వర్జేషన్లో ఉన్నారు కాబట్టి అంత క్లారిటీ, ఇది ఎన్ని పుస్తకాలు చదివితే వచ్చే క్లారిటీ కాదు ఇది. సంభాషణ ద్వారా, వాళ్ళకున్న ప్యాషన్ ద్వారా, ఉద్యమాలతో ఉన్న అనుబంధం ద్వారా, ఉద్యమాలలో ఉండే త్యాగాలకు ఉండే పునాది ద్వారా వచ్చిన ఆ క్లారిటీ అనేది మనము చూస్తూ ఉంటాం. అలాగే అయితే అప్పుడప్పుడు కొన్ని సమస్యలు కూడా వచ్చేది మాకు. విద్యా పరిరక్షణ కమిటీ మేము ఏం చేసేవాళ్ళం అంటే, పోయేవాళ్ళం ఒక మంత్రి దగ్గరికి పోయి మంత్రి దగ్గరికి పోయి మెమరాండం తీసుకొని పోయేవాళ్ళం. పోయినప్పుడు మాట్లాడినప్పుడు సారు మామూలుగా డిస్కషన్ అదొకటి ఇదొకటి జరిగేది. కానీ ఏంటంటే సారు ఒక మనిషిగా చూస్తారు, మంత్రిని కూడా మనిషే, మంత్రి మనిషే కాబట్టి మంత్రితో మాట్లాడదాం, మంత్రితో మనం అడుగుదాం అని చెప్తే వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు, వాళ్ళ కష్టాలు వాళ్ళు చెప్పుకునేవాళ్ళు. వాళ్ళు వచ్చి సార్ మేము ఇది పని చేయలేము మీకు తెలుసు కదా అంటే, ఇక సార్ కూడా ఈ సామ్రాజ్యవాదం ఈ ప్రపంచీకరణలో మీరు కూడా ఏం చేయలేరు అంటే చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. సార్ మీరు అర్థం చేసుకున్నట్టు ఇంకా మమ్మల్ని ఎవడు అర్థం చేసుకోలేదు. ఎందుకంటే వాళ్ళకి మేమేమో సార్ సార్ మా క్లాస్ రూమ్లు కట్టండి, లేకపోతే టీచర్స్ ఇవ్వండి అని మేము అడగటానికి రాసుకో మొత్తం రాసుకుంటూ పోతే ఆ తర్వాత ఇది జరిగిన తర్వాత సార్ బయటకు వచ్చినాయి ఆలోచించారే, అరే మనం ఎందుకు పోయినట్టు లోపల అంటే మంత్రులకే సింపతి సింపతి చూపించేటట్టు అయిపోతుంది అప్పుడప్పుడు. సో కాబట్టి ఇటువంటి కొంత అది అయినా కూడా అంటే అంటే అందరూ మనుషులే అనే ఒక దృక్పథంతో, అఫ్కోర్స్ అందరే మనుషులే, అందరికి కష్టాలు ఉంటాయి. ఇప్పటికి కూడా అంటున్నాడు నేను, సార్ ఇన్ని రోజులు మనం మేము అసలు రేవంత్ రెడ్డికి పోయి చెప్పినాము కనీసం పదిహేను శాతం మీరు మేనిఫెస్టోలో పెట్టండి అయ్యా, మీరు కూడా పెట్టిండ్రు, పెట్టిన తర్వాత కనీసం ఇవ్వండి అని అంటే ఇవ్వట్లేదు. అప్పుడప్పుడు సార్ ఏమంటాడంటే సార్ వాళ్ళకు కూడా కష్టాలు ఉంటాయా, రేవంత్ రెడ్డి కూడా కష్టాలు ఉంటాయి, రేవంత్ రెడ్డి కష్టాలు మన కష్టాలు, ఇట్లా కొంత ఉన్నప్పటికీ నాకు ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తాను. అదేంటంటే సారు ఇంతకుముందు చలనం, సమాజం చలనంలో ఉంది కాబట్టి అఫ్కోర్స్ ఆలోచనలు ఆలోచనలు కూడా చలనంలో ఉన్నాయి. నేను అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను చాలా చాలా ఉపన్యాసాలలో ఈ మధ్యలోనైతే విద్యారంగం గురించి మనువాదాన్ని ఫైట్ చేయకుండా ఈ దేశంలో విద్య రాదు స్పష్టంగా. అంటే ఇది ఒక్కసారి వచ్చిన ఆలోచన కాదు, సమాజం మారుతుంది, of course it is changing. సమాజం మారినప్పుడు ఆ సామాజిక భావనలు వ్యక్తిలో వ్యక్తీకరించబడ్డప్పుడు అందరి వ్యక్తులలో ఒకే రకంగా అవి వ్యక్తీకరించబడవు. అది ఒక పెద్ద చర్చ, ఇండివిజువల్ ఇంపార్టెంటా సమాజం ఇంపార్టెంటా. బట్ ఈ ఇంటరాక్షన్లో ఆ సమాజం మారినప్పుడు ఆ వ్యక్తి ఆలోచనలు కూడా మారడం అనేది that is something very creative. Creative ఒక ఒక కాన్సెప్ట్ ఉంది, అదే పట్టుకొని అదే డెఫినేషన్ పట్టుకొని ఇంకేం కాదా ఇక ఇంతే, అలా కాకుండా రకరకాల ఉద్యమాలు వచ్చినప్పుడు, అందుకోసమే దళిత్ క్వశ్చన్ వచ్చినప్పుడు, కుల వ్యవస్థ వచ్చినప్పుడు ఒక ప్రశ్న, కుల వ్యవస్థ కూడా ఇది దోపిడీ వ్యవస్థే, వర్గ వ్యవస్థ ఎలాగైతే దోపిడీ వ్యవస్థే, కుల వ్యవస్థ కూడా దోపిడీ వ్యవస్థేనా అనే ఒక ప్రశ్న. అలాగే జెండర్ క్వశ్చన్ అప్పుడు అది కూడా ఒక దోపిడీ వ్యవస్థ అయినా, ఒక అసమానత, మామూలు అసమానత, లేకపోక లేకపోతే ఒక ఇన్స్టిట్యూషనలైజ్డ్ ఎక్స్ప్లాయిటేషన్ అనే కొన్ని ప్రశ్నలు ఇప్పటికీ కూడా ఈనాటికి కూడా చాలా చర్చించవలసిన అంశాలు అందులో ఉన్నాయి. ప్రత్యేకంగా ఈ ఆలోచనలో కూడా చలనం అనేది ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్గా నేను గమనించాను. అందుకోసమే ఈ ఆలోచనలు అటు ఇవాళ సమ సమాజం, మెరుగైన మానవీయ సమ సమాజం అనేది నిర్మించాలంటే, వాటి కోసం మనం పనిచేయాలంటే అటువంటి పని చేసే వాళ్లకు, కార్యకర్తలకు, నాయకులకు, మేధావులకు ఈ ఆలోచనలన్నీ ఉపయోగకరంగా ఉంటాయని నేను గట్టిగా విశ్వసిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పాలమూరు అధ్యయన వేదికకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.